చూడండి, అది త్రాసుపాము అండి, ఎలా వెళ్తుందో చూడండి. చూడండి ఆ త్రాసుపాము.
బాబు.
చాలా భయంకరమైనటువంటి పావులు కూడా ఇక్కడ తిరగడం జరుగుతుంది. చూశారు కదా, ఇలాంటి పరిస్థితుల్లో పెనుమాకలంక సభ్యులు మేమెంతో మరి ఇబ్బందులు పడుతున్నాం. మరి త్వరగా ఈ యొక్క రోడ్డు కూడా తేలి మంచిగా ఉండాలని మీరు మా కోరుకోండి. ప్రభుత్వం వారు కూడా మరి చక్కగా పట్టించుకోవాలని ఈ యొక్క వీడియోని మరి మీ అందరికి కూడా పెట్టడం జరుగుతుందండి. గమనించండి ఈ విషయాన్ని. ఎక్కడ చూసినా కూడా మరి ఆ రోడ్డు అనేది కనపడటం లేదు. Okay, thank you.